హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెళ్లయినా మరో స్త్రీ కావాలని పురుషులు ఎందుకు కోరుకుంటారో తెలుసా? వివాహం అనేది ఏ మతానికైనా ఒక పవిత్ర బంధం. ఆడా మగ ఇద్దరు తమ బంధంలో నిజాయితీగా ఉండి ఓ చిన్న కుటుంబాన్ని కలిగి ఉన్నప్పుడే వారి జీవితం స్వర్గం అవుతుందని పెద్దల మాట. అయితే కొందరు పురుషులు వివాహం చేసుకున్నా మరొక మహిళతో సహవాసం కావాలి అనుకుంటారు. దానికి అనేక కారణాలు ఉండొచ్చు. నెంబర్ 1, ఎర్లీ మ్యారేజ్. కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య సంబంధాన్ని చెడగొట్టే మొదటి అంశం ఎర్లీ మ్యారేజ్. చిన్న వయసులో కెరీర్పై దృష్టి సారించే వ్యక్తికి త్వరగా పెళ్లి చేసేస్తే పురుషుడు కోరికల వైపు దృష్టి పెట్టి వృత్తి పట్ల ఆసక్తి చూపించకపోవచ్చు. లేదా కెరీర్పై దృష్టి పెట్టినా కూడా తగిన వృత్తి లభించేంత వరకు తన భార్యపై ఆసక్తి చూపకపోవచ్చు. నెంబర్ 2, శారీరక సంతృప్తి లేకపోవడం. వైవాహిక సంబంధంలో మానసిక సంబంధంతో పాటు శారీరక సంబంధం కూడా చాలా ముఖ్యం. కొన్నిసార్లు భార్యతో శారీరక సంతృప్తి లేనప్పుడు పురుషుడు సహజంగానే మరో స్త్రీ సాంగత్యంలో పడిపోతాడు. ఈ విషయంలో పురుషుడిని సంతృప్తపరిచి మరో స్త్రీ వైపు భర్త చూపు మరలకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ ఇల్లాలిదే. వైవాహిక బంధంలో శారీరక సంబంధం బాగా లేకపోతే భార్యాభర్తలు పరస్పరం మాట్లాడుకోవాలి. లేదంటే అది అనైతిక సంబంధాలకు దారితీస్తుంది. నెంబర్ 3, నమ్మకం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఏర్పడే నమ్మకం వారిరువురి మధ్య ఉన్న బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటేనే ఆ బంధం నిజాయితీగా ఉంటుంది. భర్త ప్రవర్తనపై భార్యకు అనుమానం ఉంటే, అలాగే భార్య ప్రవర్తనపై భర్తకు అనుమానం ఉంటే వారిరువురు అనైతిక సంబంధాలు నిజంగానే పెట్టుకునే అవకాశం ఉంది. నెంబర్ 4, తల్లిదండ్రులుగా మారడం. సాధారణంగా భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమ ఓ బిడ్డ పుట్టాక అది కనిపించకపోవచ్చు. ఆ సమయంలో భార్య తన భర్తపై తక్కువ శ్రద్ధ చూపించవచ్చు. భర్త కంటే భార్య బిడ్డకే ప్రాధాన్యత ఇచ్చినప్పుడు అతడు వేరే స్త్రీని ఇష్టపడే అవకాశం ఉంది. ఈ విషయంలో మహిళలు జాగ్రత్తగా ఉండి భర్తనొకవైపు బిడ్డలనొకవైపు చూసుకోవాలి. నెంబర్ 5, చిన్న చిన్న విషయాలకే కలత చెందడం. భార్యాభర్తలు కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకే మనస్తాపానికి గురి అవుతారు. కొంతమంది పురుషులైతే తమ భాగస్వామిలో తప్పునే ఎత్తి పొడుస్తుంటారు తప్పితే ఆమెలోని మంచిని గ్రహించరు. అందువల్ల భార్య ప్రేమని సరిగా పొందరు. వేరే స్త్రీ వద్ద ప్రేమని వెతుక్కుంటారు. పురుషుడైనా స్త్రీ అయినా తమ భాగస్వామిని మోసం చేయకుండా ఒకే బంధానికి కట్టుబడి ఉండటం మంచిది.